జై శ్రీరామ్. బృందావన విహారీ క్రియేషన్స్కి స్వాగతం, సుస్వాగతం. మరి అయోధ్య రామయ్య గురించి మూడు ముక్కల్లో మరి నేను ఇచ్చే బిరుదు గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియో మొత్తం చివరిదాకా చూడండి. ఈలోపు ఒక చిన్న పాటతో మనం స్టార్ట్ చేద్దాం.
అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా, సోమసూర్యులను సురలు తారలను ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు పీతకర్మలు వేదశాస్త్రములు అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం. రామ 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 రామ.
పాట ఎలా ఉంది? నేను గీసిన ఈ డ్రాయింగ్ ఎలా ఉందో చెప్పండి. ఆ అయోధ్య రామయ్య గుడిని ఇప్పుడు ఇలా ఉంది కదా, నెక్స్ట్ ఇప్పుడు వస్తుంది. నేను మొత్తం రామ రామ అని రాస్తూ ఆ టెంపుల్ మొత్తం గీసాను. చూడండి ఎలా ఉందో చెప్పండి. నాకు తెలిసి ఈలోపే మీరు ఆ లైన్స్ నేను రాసినవి చదివేసి ఉంటారు, చూసేసి ఉంటారు. మా జనరేషన్లో రామాయణం మూడు ముక్కల్లో చెప్పమంటే కట్టే కొట్టే తెచ్చే అని చెప్పేవాళ్ళం. రాముడు వారధి కట్టే, రావణాసురుడిని కొట్టే, సీతమ్మని తీసుకొచ్చే అని. మరి ఈ జనరేషన్ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలంటే కొట్టే కట్టే తెచ్చే, జస్ట్ చిన్న చేంజ్ అనమాట. బీజేపీ రాముడు ఉన్నాడని నిరూపించి నిజం బద్దలు కొట్టే, అయోధ్య రామ మందిరం మళ్ళీ కట్టే, రామయ్యను తిరిగి అయోధ్యకు తీసుకొచ్చే. ఆ రాముడికి భద్రాచలంలో గుడి కట్టి ఆ గోపన్న రామదాసు అయితే, మరి ఈనాడు ఈ మోడీ గారు మనకి అయోధ్యని మళ్ళీ మన రాముడిని మనకి తిరిగి తీసుకొచ్చినందుకు మరి ఆయనకు కూడా ఒక బిరుదు ఉంటే బాగుంటుందని అనిపించి నేను ఒక పేరు అనుకున్నాను, భక్త జనప్రియ అయోధ్య దామోదర రామదూత. ఇంకొకటి అయోధ్య అభినవ రామదాసు.
కొన్ని లైన్స్ రాశాను, వినండి. భక్త జనప్రియ సారథి, అయోధ్య నవనిర్మాణ వారధి, అవారణీయ శక్తి సారథి, సనాతన ధర్మ వారధి, అనంత శక్తి సారథి అయిన మోడీ గారికి భక్త జనప్రియ అయోధ్య దామోదర రామదూత మరియు అయోధ్య అభినవ రామదాసు అని బిరుదుంటే బాగుంది అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. స్వామివారు తన కార్యం కోసం తనే ఒకళ్ళని వెతుక్కుంటాడు. ఇప్పుడు మోడీ గారు అను ఈ బీజేపీ ప్రభుత్వం అయింది. మరి ఇన్ని ఇచ్చిన మన రాముడి గురించి కూడా ఒక రెండు లైన్లు చదువుకుంటే బాగుంటుంది కదా, విందాం. రాముని బాట ఇచ్చిన మాట, రాముని నోట తీయని మాట, రాముని దూత అంజనుడంట, రాముని ప్రేమ అనంతమంత, రాముని చెంత లేదు మనకు చింత, రాశాను ఈ కవిత అయోధ్య రాముని కోసమంట. ఎలా ఉంది మీరు చెప్పండి అంట. ఈ రెండు కవితలు ఎలా ఉన్నాయి? బాగున్నాయని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఆ రాముని వారి ఆశీర్వాదం దక్కాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.